2024లో Pawan కళ్యాణ్ గారు ఒక రాజకీయ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో, 2024 రాజకీయ చరిత్రలో ఒక చెరిగిపోని సంతకాన్ని అయితే చేశారు ఆయన. ఆయన మార్క్ ఒక రకంగా, ఆయన ముద్ర అటు కేంద్రం నుంచి కానీ, ఇటు తెలుగుదేశం పార్టీని ఒప్పించే విషయంలో కానీ, కూటమి కట్టే విషయంలో కానీ, భారతీయ జనతా పార్టీని కలుపుకుని ముందుకు వెళ్ళే విషయంలో కానీ చాలా ఇబ్బందులు, చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. సొంత పార్టీ నుంచి లేదంటే సొంత సామాజిక వర్గం నుంచి చాలా విభేదాలు కనిపించిన, వినిపించిన, హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు ఓపెన్గా లేఖలు రాసిన, ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు ఆయన నిర్ణయాలను తప్పుపట్టిన, ఆయన అయితే ఎక్కడా వెనకడుగు వేయలేదు, ఎక్కడా తగ్గలేదు, ఎవరికి తల వంచలేదు. ఆయన అనుకున్న వ్యూహం, అది షణ్ముఖ వ్యూహం అవనివ్వండి, పద్మ వ్యూహం అవనివ్వండి, ఏదైనా వ్యూహం కానివ్వండి, జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి అని అయితే ఆయన గట్టి టార్గెట్ పెట్టుకున్నారు. ఆ టార్గెట్ రీచ్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడంలో సక్సెస్ అయ్యారు Pawan కళ్యాణ్. అదే నేపథ్యంలో ఆయన సీఎం అయ్యారా లేదనేది పక్కన పెడితే డిప్యూటీ సీఎం అయ్యారు. ఆయన కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురాగలిగారు. కేంద్ర పెద్దల మెప్పు అయితే సంపాదించగలిగారు Pawan కళ్యాణ్. ఒకప్పుడు Pawan కళ్యాణ్ వాళ్ళు ఏమవుతుందిలే అనుకున్న వాళ్ళు Pawan కళ్యాణ్ తలుచుకుంటే ఏదైనా చేయగలడు, ఏదైనా సాధించగలడు అని చెప్పుకునేలా చేశారు. రెండు నియోజకవర్గాల్లో కూడా గెలవలేని Pawan కళ్యాణ్ అసలు అసెంబ్లీలో అడుగు పెడితే చాలు అని విమర్శించిన వాళ్ళు ఇప్పుడు ముక్కు మీద వేలేసుకుంటున్నారు, నోర్లు మూసుకుంటున్నారు, మాట్లాడలేకపోతున్నారు, Pawan కళ్యాణ్ని విమర్శించలేకపోతున్నారు. ఎందుకంటే ఆయన డిప్యూటీ సీఎం అయి కూర్చున్నారు. ఒక్కసారిగా అసెంబ్లీలో అడుగు పెట్టలేడు అని అనుకున్న వాళ్ళందరూ ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? అడుగు పెట్టేశారు Pawan కళ్యాణ్, అది కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలిచి. అంటే ఒక్కొక్కసారి అది ఆయన రాజకీయాల్లో ట్రెండ్ సెట్టర్గా మారారంటే ఖచ్చితంగా ట్రెండ్ సెట్టర్గానే మారారు, ట్రెండ్ సెట్ చేశారు Pawan కళ్యాణ్. కాకపోతే ఈ కూటమి ఇప్పుడు ఇలాగ 10 కాలాల పాటు ఇలా కలిసే ఉంటుందా, మిత్రపక్షంగానే కొనసాగుతారా, డామినేషన్ రోల్ కోసం ట్రై చేస్తారా అంటే Pawan కళ్యాణ్ గారికి అయితే మనసులో ఉద్దేశం ఏం కనిపించట్లేదు. కాకపోతే Jagan మళ్ళీ అధికారంలో రాకుండా చూసే విషయంలో ఆయన ఎంతవరకు అయినా వెళ్తారు అనేది మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన అగ్రెసివ్ నిర్ణయాలు, ఆయన దూకుడికి కళ్ళెం వేసేలాగా, అడ్డుకట్ట వేసేలాగా టీడీపీ ఏమన్నా ప్రవర్తించిన నిర్ణయాలు తీసుకున్నా భవిష్యత్తులో మేబీ ఆ పొరపచ్చాలు ఏమన్నా రావాలేమో. కానీ అలా రాకుండా చూసుకునే బాధ్యత ఇటు Chandrababu నాయుడు గారు జాగ్రత్తగానే ఉన్నారు. అక్కడ దాకా పరిస్థితి రాకుండా ఆచితూచి అడుగులు వేయడంలో Pawan కళ్యాణ్ గారు కూడా అంతే అదే విధంగా పనిచేస్తున్నారు. ఇంకా అటువంటిప్పుడు ఆ ఇబ్బంది ఏముండదు. ఏది ఏమైనా 2024లో Pawan కళ్యాణ్ గారు ఒక చెరిగిపోని సంతకం అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద చేసేశారు. అది ఇంకా రాజకీయ చరిత్రలోనే, ఎందుకంటే ఆయన 100% విన్నింగ్ కూడా, 21 స్థానాలకు 21 స్థానాలు గెలిచాడు, 2 ఎంపీ సీట్లలో పోటీ చేసి 2 ఎంపీ సీట్లు కూడా సొంతం చేసుకోవడం. మరి Pawan కళ్యాణ్ గారికి ఇంకా భవిష్యత్తులో కూటమి ఎలాంటి ప్రాధాన్యత ఇస్తుంది అనేదే ఇప్పుడు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం.